నమస్తే అందరికీ. విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు ఇచ్చేసింది. ఈ తాప సర్పంచ్ ఓట్లల్లా మస్తు మస్తు గమ్మత్తు చిత్రాలు కానొస్తున్నాయి. తల్లి బిడ్డల నడుమ పోటీలు, అన్నదమ్ముల నడుమ పోటీలు, తండ్రి కొడుకుల నడుమ పోటీలే పెడుతున్నాయి అనుకుంటే ఓ తాన భార్య భర్తలు కూడా పోటీ పడుతున్నారట సర్పంచ్ పదవి కోసం. పైసలే అనుకున్నాం, పదవులు కూడా ఇడగొడుతున్నాయి మనుషులను. అదట్లా పెడితే ఇవాళ స్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? ఎంపీ కొండాసారు ఏపిచ్చిండు కోతులు పట్టే బండ్లు. జిల్లాలున్న కోతులన్నీ పట్టించి కాపాడతాడట రైతుల పంటలు. గంగమ్మ తల్లి సొమ్ములు మాయం చేస్తున్న గుడి ఈవో గారు ఎండి సొమ్ములు అమ్మవారి చీరలన్నీ మూటగట్టిండ్రు. గుంటూరు సిటీ రోడ్ల మీద రౌడీ షీటర్ల ర్యాలీ, గట్టి వార్నింగ్ ఇచ్చిర్రు పద్ధతి మార్చుకోవాలని. పోలీస్ స్టేషన్లో జరిగిందట ఫోన్ దొంగతనం, పోలీస్ కార్ డ్రైవరే చూపెట్టిండు పనితనం. ఎవ్వలు పుట్టియకపోతే మాటలు ఎట్లా పుడతాయి? గట్నే ఎవ్వలు మాట్లాడకుంటే కోతుల మీద మాట్లాడేటోళ్ళు ఎవ్వలని పార్లమెంట్లో కోతుల మీద గలమిప్పి గడగడ మాట్లాడిండు కదా మన చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సారు. కోతులు ఊర్లను కబ్జా పెట్టి పంటలను పాడు చేస్తున్నాయి సారు అని ఫారెస్ట్ వాళ్ళ తానికి పోతే అది మా పని కాదు అంటున్నారు. ఇక రెవెన్యూ వాళ్ళ తానికి పోతే అది మా శాఖ కాదు అంటుర్రు. పంచాయతీ రాజోళ్ళ తానికి పోతే ఆ పని మాది కాదంటుర్రు. ఎవరి కాళ్ళు వాళ్ళది కాదని తప్పించుకుంటే మరి కోతుల సమస్యలు ఎట్లా కొండెక్కుతాయని స్వయంగా కొండా విశ్వేశ్వరరెడ్డి సారే కోతులను పట్టుకునేటందుకు బయలుదేరిండి గిట్లా.
ఏ గవర్నమెంట్ శాఖలో బోన్లు వేసుకొని వస్తారు, కోతులను పడతారని ఎదురు చూడకుండా చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సారే వికారాబాద్ జిల్లాల వికటాటహాసం చేసుకుంటా తిరుగుతున్న కోతులను బట్టి బంధించే మహత్తర కార్యానికి సమరోత్సాహంతో కదిలిండిట్లా.
కోతులను పడదాము, పంటలను రక్షిస్తాము, కాపాడదాం.
రైతుల కోసం కోతులను వడదాం, పంటలను కాపాడుకుందామని సారు నినదించి సపరేట్గా ఓ బండినే పెట్టించిండు. దాంట్లో బోన్లను సెటప్ చేయించిండిగా. ఈ బండోళ్ళు ఊర్ల పోంటి పోయి చెట్ల మీద ఉన్న కోతులను, ఇండ్ల మీద ఉన్న కోతులను, పెంకల మీద ఉన్న కోతులను, వాకిట్లున్న కోతులను పట్టుకొని బంధించి అడవిలు ఇడిచి పెడతారట.
మేము కోతులున్న గ్రామాలన్నీ కూడా పై పడతాము, వాళ్ళు చెప్పిన అడవిలో ఇడిచి పెడతాము.
ఇక వికారాబాద్ జిల్లాల సారు నియోజకవర్గం అంతా తిరుగుతుందట ఈ బండి. కోతులు లేని వికారాబాద్ జిల్లాను చేసుడే కొండా సారు ముంగటున్న తక్షణ కర్తవ్యమట. అందుకే కోతులను బట్టి బంధించే మహాయజ్ఞాన్ని సారే స్వయంగా వచ్చి బండికి రిబ్బన్ కటింగ్ చేసిండు. అవగాని సారు చేనుశెలకల్లా పంటలను దక్కనీయకుండా చేస్తున్న కోతుల మీద పార్లమెంట్ల గలం బాగానే వినిపించారు కదా అని అంటే,
ఇది ఎవరి పరిధి కిందికి రాదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆర్టీఐ రాస్తే, అయ్యా మా పరిధి ఓన్లీ ఫారెస్ట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంటే వాళ్ళు ఇత్తనం మంచిగా ఎట్లా చేయాలి, పంటలు ఎట్లా వండియాలి గది చెప్తారు. కోతలు పట్టేది వాళ్ళ పరిధికి రాదు. యానిమల్ హస్బెండ్ అంటే ఆవులను, బర్రెలను, ఇవి అవి మేకలను ఎట్లా గవి చూపెడతారు. చూస్తే యావత్ భారతదేశంలో ఏ ప్రభుత్వానికి రెస్పాన్సిబుల్ లేదు, బాధ్యత తీసుకుంటలేదు.
అదట మ్యాటరు. విన్నారు కదా, కోతులను పట్టుకోరని ఏ శాఖ ఆఫీసర్ల తానికి పోయినా ఇది మా పని కాదంటే మా పని కాదని తప్పించుకుంటురట. ఇక ఎవరి కాళ్ళు మా పని కాదని పక్కకు పడేస్తే మరి కోతులను పట్టుకునే బాధ్యత ఎవరిదన్నట్టు ఉమ్మయ్య డక్కయ్య వచ్చి చేస్తారని ఎదురు చూడకుండా ఇక నా నియోజకవర్గంలో కోతులను నేనే పట్టిస్తా, రైతులకు మేలు చేస్తానంటున్నాడు విశ్వేశ్వరరెడ్డి సారు. ఇట్లా వికారాబాద్ జిల్లా రైతుల మన్ కీ బాత్ను అర్థం చేసుకుని వనరులు లేకున్న వానరాలను తరుముతున్నాడు కాబట్టి ఇక వానరాలను తరిమిన వీరుడు అనే అవార్డునో బిరుదునో వచ్చే 15 ఆగస్టు వరకు అందుకోవాలి సారు. All the best.
దానికి బోల్ట్ ఎట్లా వదిలేస్తారు, కట్టేస్తారా? కట్టేస్తారు. కట్టేసి అది గుంజుతారు, అది గుంజుతారు, ఇక్కడ ఇది గుంజుతారు. దీని గుంజేది ఏది చాలా చిన్నదేమో, అది సేమ్ లెవెల్ దానికి చేస్తారు.
పురుషులందు పుణ్య పురుషులే వేరయ్య అన్నట్టు దొంగలందు అధికారిక దొంగలే వేరయ్య అనేటట్టు చేస్తున్నారు కొందరు గుడి దొంగ అధికారులు. దేవుళ్ళ సొమ్ములు కాపాడమని అధికారం ఇస్తే దొంగల చేతికి తాళం చేతులు ఇచ్చినట్టే కాబట్టే. ఏపీ సత్యసాయి జిల్లా కదిరి మండలంలో ఉన్న గంగమ్మ గుడి ఈవో గారు కూడా గసోంటి బాపతే ఉన్నట్టున్నాడు.
పేనుకు పెత్తనం ఇస్తే నెత్తంతా కొరిగిందన్నట్టే ఉంది కదా ఈ కదిరి రూరల్ మండలం ఎర్రదొడ్డి గంగమ్మ గుడి ఈవో గారి కథ కూడా. ఇగో ఈసారేనట గుడి ఈవో గారు పేరు మురళీకృష్ణ. అప్పటి కృష్ణయ్య ఎన్న దొంగ అయితే ఆ కృష్ణయ్య పేరు పెట్టుకున్న ఈ మురళీకృష్ణయ్య గారేమో గుడి దొంగ లెక్క మారినట్టుండు. అది కూడా అధికారికంగా ఇంటి దొంగ అయిండు. సారోళ్ళ ఇంటామనంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంది ఇద్దరికి. గుడికాడికి చక్కగా ఆటో వేసుకొని వచ్చింది. ఈ ఇద్దరు కూడి మంచిగా సంచి నిండా ఎండి వస్తువులు, అమ్మవారి చీరలు, ఇంకొన్ని సామాన్లు ములే కట్టుకొని పోతున్నారట ముద్దుగా. ఇక ఎవరో భక్తులు లోకల్ పబ్లిక్ కనిపెట్టి, సారు ఏం తీసుకుపోతున్నారు ఈ సంచిలా చూపెట్టమని అడిగితే, అది అది ఏం లేదు ఏం లేదు, గంగమ్మ తల్లికి భక్తులు ఇచ్చిన ఎండి వస్తువులు సామి, గిట్లా ఆపుతారా మీరు, అసలు ఇవి నిజంగా ఎండియేనా కాదా చూసి బ్యాంకులో దాచిపెడదామని కొంచబోతున్నామని నీళ్లు నవ్విలేరు గిట్లా.
వినోద్ చెప్తే
చెప్తే పొద్దున అన్ని తీసుకుపోతారు లేదు సార్, నేను వస్తాను, కాలు బాగలేదు, తీసుకురాండి సార్, మనమంతా రికార్డ్ రాసేసి ఏమేమి ఉండే రికార్డ్ రాసి రేపు బ్యాంక్లో పెడతాం సార్.
వినోద్ ఎదురమ్మన్నాడా? కాదమ్మా, అంతకుముందు ఈవో గారు ఇక్కడే అన్ని మా ముందరే చేస్తా అంటే మీరు ఎందుకు ఎట్లా పోతున్నారు?
అచ్చా, అయితే ఈ నడుమ బ్యాంకులు ఆదివారం కూడా పనిచేస్తున్నాయా? మరి అట్లయితే ఈ చీరలు ఎందుకు, కతిమ సామాన్లు ఎందుకు సారు అని అడిగితే ఏం చెప్పాలనో తెలియక చలిపూట సల్లలు చెమటలు కారుతున్నాయి చూడు ఇద్దరికి.
ఏముంది ఈడ చూద్దాం, బయటిది ఏముంది, దాని ఉంది బయటిది. మరి గ్రామస్తులకు తెలియకుండా ఇది ఎట్లా ఎత్తుకొని పోతున్నారు మీరు?
విషయం చెప్పేసింటే సరిపోయింది.
విషయం ఎట్లా ఎత్తుకొని సార్?
ఎట్లా ఎత్తుకుపోతారు మీరు? ఇది గంగమ్మ గుడి కదా, ఎట్లా ఎత్తుకొని పోతున్నారు మీరు?
మీరు చెప్పి చేయాలి కదా.
ఇవన్నీ ఎట్లా ఎత్తుకొని పోతున్నారు మీరు?
ఇంటి సామాన్లు ఒరిజినలేనా కాదా అని చూడాలంటే గుడి ధర్మకర్తలకో వేరే సిబ్బందికో ఎండోమెంట్ అధికారులకో చెప్పి లెక్కల పత్రాలు రాసుకొని కొంచపోవాలి. కానీ మీరు ఇట్లా ఎవ్వరికి చెప్పక చేయక ఎట్లా కొంటపోతున్నారు సార్ అని గట్టిగానే నిలదీసిరు భక్తులు.
గ్రామస్తులకు తెలియకుండా ఇది ఎట్లా ఎత్తుకొని పోతున్నారు మీరు?
తెలదెప్పాలి కదా విషయం చెప్పేసి సరిపోయింది.
ఇది విషయం ఎట్లా ఎత్తుకొని సార్? ఎట్లా ఎత్తుకుపోతారు మీరు? ఇది గంగమ్మ గుడి కదా, ఎట్లా ఎత్తుకొని పోతున్నారు మీరు?
మీరు చెప్పి చేయాలి కదా.
ఇవన్నీ ఎట్లా ఎత్తుకొని పోతున్నారు మీరు?
ఎక్కడ రాసేది? ఎక్కడ రాసేది?
ఎవరి ముందు రాసినారు?
అంతమంది అంత
పిలిచండి, వినోద్ పిలిచండి.
ఇక ఈ కథ ఏందో చూడమని చక్కగా కదిరి రూరల్ పోలీస్ స్టేషన్కు తీసుకుపోయి అప్పచెప్పిరట. ఏమున్నారా అయ్యా, ఓ దిక్కు బయటి దొంగలు, ఇంకో దిక్కు ఇసుంటి ఇంటి దొంగలు. దేవుళ్ళ సొమ్ములు కరగనాకే తందుకు మంచిగా మోపాయి రసు. దేవుళ్ళ సొమ్ములు ముట్టుకుంటే నాశనమైతారన్న భయం బొత్తిగానే ఉంటలేదు అసలు ఎవ్వరికి.
ఏముంది ఈడ చూద్దాం, బయటిది ఏముంది దాని ఉంది అది బయటిది. మరి గ్రామస్తులకు తెలియకుండా ఇది ఎట్లా ఎత్తుకొని పోతున్నారు మీరు?
తెలదెప్పాలి కదా విషయం చెప్పేసి సరిపోయింది.
ఇది విషయం ఎట్లా ఎత్తుకొని సార్? ఎట్లా ఎత్తుకుపోతారు మీరు? ఇది గంగమ్మ గుడి కదా, ఎట్లా ఎత్తుకొని పోతున్నారు మీరు?
మీరు చెప్పి చేయాలి కదా.
ఇవన్నీ ఎట్లా ఎత్తుకొని పోతున్నారు మీరు?
తెలంగాణ అంతటా పల్లెలన్నీ మైకుల మోతలతోటి దద్దరిల్లుతున్నాయి. ఏ ఊర్లో చూసినా కూడా సర్పంచ్ ఎన్నికల ప్రచారాలే నడుస్తున్నాయి. ఏ ఇద్దరు ఫోన్లో మాట్లాడుకున్నా ఓట్ల ముచ్చటే మాట్లాడుకుంటుర్రు. అంతటి ఇట్లా ఓట్ల హడావుడి నడుస్తుంటే ఓ 25 ఊర్లు మాత్రం 14 ఏండ్ల సంధి ఎలక్షన్లకు నోసుకుంటలేవట. మరి గట్ల ఎందుకు అవుతుందో అరుచుకొనొద్దుమా.
అంగట్లన్నీ ఉన్న అల్లు ఉన్నట్ల శని ఉన్నట్టు తయారైంది కదా ములుగు జిల్లా మంగపేట కాడున్న 25 ఊర్ల పరిస్థితి. ఈ ఊర్లలో 14 ఏండ్ల నుంచి ఓట్లనే లేకుండా అయిపోయినాయి కదా. తెలంగాణ అంతటా ఓట్ల హడావిడి కానొస్తుంటే ఈ ఊర్లలో మాత్రం ఏం సడి సప్పుడు లేకుండా సైలెంట్గా ఉన్నాయి. ఇక ఈ ఊర్లలో లీడర్లు అయినటోళ్ళకి ఏం పని లేక ఓట్లు అవుతున్న ఊర్లలో పోయి ప్రచారాలు చేయాల్సిన పరిస్థితి వచ్చిందట.
మరి పక్క గ్రామ పంచాయతీలు చూస్తుంటే రంగరంగ వాతావరణం ఒక సంబరం కనిపిస్తుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు మరి ఈ సంబరాలు పంచుకోవడానికి చాలామంది పక్క గ్రామ పంచాయతీకి వెళ్ళడం జరుగుతుంది.
ఒక్క సర్పంచ్ ఎలక్షన్లే కాదు, ఈ 25 ఊర్లలో 14 ఏళ్ల నుంచి సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఏ ఒక్క ఎలక్షన్ కూడా లేకుండా అయినాయట. అవి గట్లెట్లా అంటే కోర్టు కేసు జయంగా 14 ఏళ్ల నుంచి ఓటుకు దూరం అయ్యారట ఈ పల్లెల పబ్లిక్.
ఇటు కంపెనీ లేక, ఇటు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు లేక చాలా అసలు నష్టపోవడం జరుగుతుంది. అది అసలు విలేజ్లలో డ్రైనేజీలు దించుకోవాలన్నా ఎవరినా చెప్పుకోవాలన్నా కూడా ఇబ్బందికరంగా ఉన్నది.
ఇక ఈ మంగపేట మండలానికి ఓట్ల గండం ఎందుకు వచ్చిందట అంటే గిరిజనులు, గిరిజనేతరుల నడుమ రిజర్వేషన్ల జగడం పుట్టి ఎలక్షన్లు లేకుండా అయిపోయినాయట. ఇక ఈ ఊర్లన్నీ కూడా షెడ్యూల్డ్ ఏరియాలు ఉన్నాయట. 1/70 యాక్ట్ ప్రకారంగా ఈడ గిరిజన జనాభా ఎక్కువ కాబట్టి రిజర్వేషన్లలో కూడా ఎస్టీలకే ఎక్కువ హక్కులు కేటాయించాలని గిరిజనులు కొంతమంది 2014లో కోర్టులకు వేసేసిరట.
నాన్ ట్రైబల్ ట్రైబల్ మధ్యలో కోర్టులల్లా హైకోర్టు సుప్రీంకోర్టు అని తిరుగుతూ ఉన్నది. ఈ గ్రామ పంచాయతీలల్లా మాకు ఎలక్షన్ జరిపి కొద్దిగా ఆలోచన చేసి మంగపేటని కొద్దిగా చూసి మా దాన్ని చూసి కోర్టులున్న ఏడున్నా కానీ చూసి వీళ్ళకు ఎన్నికలు నడితే సంతోషంగా ఉంటుంది. గ్రామాలల్లో బాగా అందరికి కూడా అవగాహన వచ్చేసి ఏ పనులైనా మంచిగా జరుగుతాయి.
ఇక అప్పట్లో హైకోర్టులో కూడా ఎస్టీలకు అనుకూలంగానే తీర్పు వచ్చిందట. అయితే ఆ తీర్పును సవాల్ చేసి కొంతమంది గిరిజనేతరులు సుప్రీంకోర్టుకు పోయిరు. సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పు మీద స్టే ఆర్డర్ ఇచ్చింది. ఇక అప్పటి నుంచి ఎక్కడి గొంగలు అక్కడనే అన్నట్టు ఎలక్షన్లు లేకుండా అయిపోయినాయి. ఇక రిజర్వేషన్ల పంచాయతీ తేలితేనే ఇక్కడ ఓట్లకు తొవ్వసాపైనట్టు, అదివారం దానికి ఈడ ఎలక్షన్లు లేనట్టే. మరి ఓట్లు లేవు, సర్పంచులు లేకుండా ఊర్లలో పాలన ఎట్లా అవుతున్నదని అంటే స్పెషల్ ఆఫీసర్లతోటి నడిపిస్తున్నారట అప్పటి నుంచి. ఇక దాంతో ఈడ లీడర్లు కావాలనుకున్న వాళ్ళ ఆశలన్నీ పీడకలలే అయిపోతున్నాయి పాపం. ఈ తాప ఎలక్షన్లకు రూట్ క్లియర్ అవుతుందని ఆశపడ్డారు కానీ ఈసారి కూడా అలాగ నిరాశ మిగిలింది. జర సర్కారు పట్టింపు చేసి మా ఊర్లలో రిజర్వేషన్ల పంచాయతీ జల్దీ తెంపాలని డిమాండ్ చేస్తున్నారు ఈ 25 గ్రామాల జనాలు.
పాత నేరస్తులు, రౌడీ షీటర్ల ప్రవర్తనల మార్పు తీసుకొచ్చి వాళ్ళు నేరాలు చేయొద్దని స్టేషన్కి పిలిపించి మర్యాదగా కౌన్సిలింగ్ ఇస్తుంటారు పోలీసోళ్ళు. జైల్లో పెడతామని వార్నింగ్ ఇస్తారు, పాత కేసులన్నీ తిరిగి దోడతామని బెదిరిస్తారు. అయితే గుంటూరు ఈస్ట్ పోలీసోళ్ళు మాత్రం గట్ల కాలం చెల్లిన పాత పద్ధతుల కాకుండా అప్డేటెడ్ వర్షన్ల రౌడీ షీటర్ల ప్రవర్తనల మార్పు తెచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు గీతీర్లా.
వీళ్ళంతా ఎవరో నిరసనకారులు, హక్కుల కోసం పోరాడే ఉద్యమకారులే కావచ్చు. ఈ నిరసనకారులంతా అదుపు తప్పకుండా వాళ్ళ పక్కకుండి నడిపిస్తున్నారేమో ఈ పోలీసోళ్ళు అనిపిస్తుంది చూసేటోళ్ళకి ఎవరికైనా. కానీ వీళ్ళు నిరసనకారులు కాదు, ఉద్యమకారులు అంతకంటే కారు. అందరికందరూ గుంటూరు ఈస్ట్ డివిజన్ రౌడీ షీటర్లట. సిటీలున్న రౌడీ షీటర్లు అందరినీ పిలిపించి ఇదివరకు సంది మళ్ళా ఎవరన్నా గంజాయి, డ్రగ్స్ అమ్ముడు, కొట్లాటలు, పంచాదులు, బెదిరింపులు, సెటిల్మెంట్ల దందాలు చేసుడు పెడితే మంచిగుండదు బిడ్డ అని మాస్ వార్నింగ్ ఇచ్చి నగరం నడి రోడ్డు మీద బడి పిల్లగాళ్లతోటి ర్యాలీ తీపిచ్చినట్టే తీపిచ్చిర్రు గుంటూరు పోలీసు వాళ్ళకి ఇట్లా. ఈ అడికెళ్ళి చక్కగా స్టేషన్కు కొంటవై కుర్చీలలో కూసబెట్టి నిమ్మలంగా హితబోధ చేసిండు అక్కడ డిఎస్పీ అబ్దుల్ అజీజ్ సారు. మీరు ఇప్పటికేళ్ళి సత్ప్రవర్తన కలిగి ఉండాలి, మునుపటోళ్ళ షెడుగేశాలు ఇస్తారా అంటే తోకలు కత్తిరించి బజార్లో నిలబెట్టి ఇజ్జత్ తీస్తాం బిడ్డ, మంచి మాటలతో చెప్తే ఇనురి మరి అని గిట్లా బడి పిల్లగాళ్ళతో ప్రతిజ్ఞ చేపించినట్టే ప్రమాణం చేపించిండు రౌడీ షీటర్లతో గిట్లా.
గుంటూరు నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్లో నేర చరిత్ర కలిగి రౌడీ షీట్లు ఉన్న మేమంతా ఈరోజు ఓర్పుతో నిజాయితీతో ప్రతిజ్ఞ చేస్తున్నాము.
కానీ రౌడీ షీటర్లను బెదిరిస్తారు, వార్నింగ్ ఇస్తారు, కానీ వాళ్ళతోటి గిట్లా ర్యాలీలు తీపిచ్చి ప్రమాణాలు చేపించుడేంది అని పరిశాన్ అవుతున్నారట పోలీసు వాళ్ళు. ఫాలో అవుతున్న కొత్త ట్రెండ్ను చూసిన వాళ్ళంతా.
గుంటూరు నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్లో నేర చరిత్ర కలిగి రౌడీ షీట్లు ఉన్న మేమంతా ఈరోజు ఓర్పుతో నిజాయితీతో ప్రతిజ్ఞ చేస్తున్నాము.
కొన్ని దొంగతనాల ముచ్చట్లు గమ్మతుంటాయి, సీరియస్ ముచ్చట్నే కానీ నవ్వు తెప్పిస్తాయి. ఒక దొంగోడు బంగారం దుకాణాలకు కస్టమర్ లెక్కపోయి లక్షల ఇలువగల డైమండ్ నెక్లెస్ కొట్టేసిండు. కొట్టేసినాడు జేబుల్నో బూట్లనో దాసుకోలే, చక్కగా ఆంబుక్క పెట్టి మింగేసి కడుపులో దాసుకుండు. ఇక దాన్ని ఎట్లా బయటకు తీసిర్రు, దొంగోని ఏం చేసిర్రు అన్నది అరుచుకున్నదాం పారి.
స్టైల్గా ఎన్నెన్నో క్రైమ్ ఇన్వెస్టిగేషన్లు చేసినా కానీ దొంగోని స్టూల్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తుందని పీడకలలో కూడా అనుకోలేదురా అని ఫీల్ అయినరట పాపం న్యూజిలాండ్లో ఉన్న ఆక్లాండ్ పోలీసు వాళ్ళు. ముచ్చటేందంటే ఆక్లాండ్ సిటీలో ఉన్న ఒక బంగారం దుకాణంలో పోయి 32 ఏళ్ల దొంగోడు బంగారు డైమండ్లతోటి గుడ్డ ఆకారంలో ఉన్న లాకెట్ను కొట్టేసి అమాంతం ఆంబుక్క పెట్టి మింగేసిండట. ఇక ఆ లాకెట్ ఎట్లున్నదంటే సేమ్ అప్పట్లో వచ్చిన జేమ్స్ బాండ్ సినిమాలు ఉన్నట్టే ఉండేదట. ఇక షాప్ ఓనర్ సీసీ కెమెరాలో చూసి ఆ దొంగోని పోలీసు వాళ్ళకు పట్టించిండు. ఇక ఆక్లాండ్ పోలీసులు నీ తికమకపడ గట్టెట్ల మింగినవురా లాకెట్ను, కక్కురా కక్కు అని సుక్కలు చూపించిరట. లాకెట్ ఎంట్రీ రూట్ నుంచి మళ్ళా వాపస్ వచ్చుడు కష్టమే కాబట్టి ఎగ్జిట్ రూట్ నుంచే రప్పియాలని డాక్టర్లు చెప్పిరట. ఇక పోలీసు వాళ్ళు ఉండి మనం ఎమోషనల్ అయ్యి వాడిని కొడితే లాభం లేదు, వానికి మోషన్ రప్పించి తీసుకునుడే దీనికి బెస్ట్ సొల్యూషన్ అని పోలీసు వాళ్ళు వానికి అరటి పండ్లు మజ్జిగలు జ్యూసులు ఇచ్చి అర్జెంటుగా నువ్వు లండన్ ఓరా బాబు, లండన్ ఓ, నీ మోషన్ తోటే ఈ కేసుకు సొల్యూషన్ దొరుకుతుందిరా వారి అని వాడు ఎప్పుడెప్పుడు పాయకాన పోతాడా అని మిట్ట మిట్ట చూసిరట. ఇక సహజ పద్ధతిలో రాజమార్గం నుంచి బయటపడిన ఆ వజ్రాల రాకెట్ను పినాయిలేసి కడిగి బంగారు షాపు ఓనర్కు అప్పచెప్పిరట. ఇక ఆ లాకెట్ను కొనుక్కోబోయే అదృష్ట కస్టమర్లు ఎవరో ఇప్పుడు, ఎందుకంటే ఈ లాకెట్ బంగారు సేటుకు చాలా ఎమోషనల్ కదా.
మనం ఏంటన్నా దొంగతనం అయితే ముందుగాల ఎవరికి చెప్తాం, ఇంకెవరికి, పోలీసు వాళ్ళకే కదా కంప్లైంట్ చేసేది. ఇక వాళ్ళు వచ్చి కేసు రాసుకొని ఇల్లంతా కలదిరిగి దొంగోడు ఎట్లొచ్చిండు ఎట్లా దోసుకపోయిండు అని ఓ అంచనా వేసుకొని పోతారు. ఇక దొంగోడు దొరికితే మీ మాల్ మీకు రికవరీ చేసి ఇస్తాం పోర్రి అని కూడా చెప్తారు. కానీ ఈ నడుమ పోలీసోళ్ళు కొంతమంది అట్లా చేస్తలేరు. ఇంటోడు దొంగల్లా కలిసినట్టు పోలీసోళ్ళే గజ దొంగలను మించిన గనులు తయారవుతున్నారంటే.
వారిని దొంగలే పోలీసు వాళ్ళు అవుతున్నారా, పోలీసు వాళ్ళు దొంగలు అవుతురా తెలుస్తలేదు. మొన్నటికి మొన్న కానిస్టేబుల్ ఐఏఎస్ ఆఫీసర్ అని చెప్పుక తిరుగుతున్న మోసగాన్ని అరెస్ట్ చేసి ఆయన ఇంట్లో సోదాలు చేస్తుంటే లక్షల ధరవాళ్ళకే రోలెక్స్ వాచ్ను లట్కన జేబులు వేసుకుని కొట్టేసే. ఇక అది మరవక ముందే మళ్ళీ ఇగో ఇంకో కేసులో రికవరీ చేసిన ధరకల్లా ఫోన్ను తీసుకొచ్చి స్టేషన్ లాకర్లో పెడితే మిటమిట చూసి బురకపిట్ట అందకపోయినట్టే లట్కన జేబులు వేసుకొని పోయిండు ఇంకో constable driver. Hyderabad Mehdipatnam police స్టేషన్లో అయింది కథ. ఒక ఆయన మెహదీపట్నం రైతు బజార్లో పోయినప్పుడు 1.5 లక్షల ఇలువ కల్లా ఫోన్ను ఎవడో దొంగ మొక్క పొడుగు కొట్టేసిండట. అయితే ఎంబడే పోయి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేసిండు. పోలీసు వాళ్ళు సీసీ కెమెరాలు చూసి ఆ ఫోన్ కొట్టేసిన దొంగను దొరకబట్టి ఆ ఫోన్ను రికవరీ చేసిర్రు. ఇక ఆడదాకా మంచిగానే ఉన్నది. ఆ ఫోను ఆయనదైనా కప్పచెప్పాలి కదా అని అదివారదాకా పోలీస్ స్టేషన్ లాకర్లో పెట్టిరట. అయితే అదే పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న డ్రైవర్ శ్రవణ్ కుమార్ అనేటోడు ఆ ఫోన్ మీద కన్నేసిండు. 1.5 లక్షల ఫోన్ను సప్పుడు కాకుండా కొట్టేసి జేబులో పెట్టుకున్నాడు. పోలీస్ స్టేషన్లో ఫోన్ పోవుడు ఏంద్రో అని బయటకు తెలిస్తే ఇజ్జత్ పోతుందని ఎంక్వైరీ చేస్తే డ్రైవర్ శ్రవణ్ కుమారే ఫోన్ తప్పదీసిండని ఎరకబట్టి ఆయన మీద కేసు పెట్టి లోపడేసిరు. ఇప్పుడు చూడు, ఇసొంటోళ్ళు అంతా పోలీసు వాళ్ళ ఇలువ తక్కువ చేస్తే అందుకే ఉన్నట్టున్నారు కదా. దొంగల పొట్టగొట్టేటట్టు పోలీసు వాళ్ళే గజ దొంగలుగా తయారైతే ఇక జనం పోయి ఎవరికి బాధలు చెప్పుకోవాలో తెలుస్తలేదని ఫీల్ అవుతున్నారు ఇసొంటి అని చూస్తున్న వాళ్ళు.
ఇక మన హైదరాబాద్ పోలీస్ ఆయన ముచ్చట చూసిండు కదా నోళ్ళ, ఉత్తరప్రదేశ్లో నాలుగో సింహం చేసిన ఉద్దార్కం చూడుర్రి. రోడ్ల పొన్న అడుక్కునేటోళ్ళు కూడా అయ్యా బాంచన్ అని అడుగుతారు, కానీ సర్కార్ నౌకర్లు చేసే కొంతమంది లంచగొండులు, కొందరు కాకీలు అడుక్కున్నట్లు కూడా డిమాండే చేస్తుంటారు గిట్లా.
सोने की चेन ला। घरेलू सामान मिलता है।
కాకి బట్టలు పేయి మీద ఉంటే దోసుకునే తందుకు లైసెన్స్ ఉన్నట్టే అని ఫీల్ అవుతున్నారో ఏందో కొంతమంది కాకీలు. చూడు, ఈ ప్లాస్టిక్ దుకాణంలో పోయి బంగారు గోల్స్ ఇస్తావా ఎవరో వారి గన్నుతోటి కాల్చి పడేస్తారు టూ అని తిట్టుకుంటా పోలీస్ అయినా ఎట్లా గన్ను తీసి బెదిరిస్తున్నాడో చూడురి.
तू तेरा सब चीज मिलती। सोने की चेन ला।
ఉత్తరప్రదేశ్లో ఉన్న సీతాపూర్ జిల్లాలైంది ముచ్చట. ఒక ఆయన ఏ వస్తువైనా 99 రూపాయలకైనా దుకాణం నడిపించుకుంటున్నాడు. అయితే శ్యామ్ శుక్లా అనే పోలీస్ అయిన షాప్లోకి పోయిండు. ఏముంది నీ షాపులో అని అడిగితే ఏ వస్తువైనా 99 రూపాయలే సార్ అని చెప్పిండట. అది కాదురా భయ్, నీ మెడలున్న గొలుసు కావాలి, నువ్వు షాప్ నడిపించుకోవాలంటే నీ గొలుసు నా మెడలు ఉండాలని కావరం పట్టిన మాటలు మాట్లాడిండు ఆ పోలీస్ అయినా. నా గొలుసు నీకెందుకు ఇస్తా సార్ అని షాప్ అయినా మరవడ్డాడు.
कैसे मिलता? मिलता ये सोने की चेन लिया।
ఏంద్రో పోలీసోనికే ఎదురు మాట్లాడుతావురా అని జేబులోకి వెళ్ళి గన్ను తీసి బెదిరియబట్టిండు ఇట్లా. ఇక ఇదంతా షాపులున్న సీసీ కెమెరాలో రికార్డ్ అయిపోయింది. చక్కగా వీడియో కొంటపోయి పెద్ద పోలీస్ ఆఫీసర్లకు ఫిర్యాదు ఇచ్చిండు షాప్ ఓనరు. ఏంబడే ఆ కానిస్టేబుల్ను సస్పెండ్ చేసి ఎంక్వైరీకి ఆర్డర్ చేసిర్రు. చూడురి, ఈడ ఆడ అని ఏడ తేడా లేదు, ఏ రాష్ట్రం పోయినా ఇసొంటి కాకీలు పుట్టెడు మంది ఉంటున్నారని ఫీల్ అవుతున్నారు పోలీస్ పీడిత బాధితులు ఇట్లా.
मिलता ये सोने की चेन लिया।
ఆడోళ్ళకు 60 ఏళ్ళ వయసు వచ్చిందంటే కృష్ణ రామ అనుకుంటా శాతనైన కాడికి ఇంట్లో పని సగబెట్టుకుంటా ఉంటగింటే మన్వళ్ళు మన్వరాలతో ఆడుకుంటా పొద్దెల్ల తీస్తుంటారు. బరువు పనులు చెయ్యరు, వయసు పొరగాల లెక్క ఉరుకులాడరు, అంతే కదా. కానీ అందరు అట్లనే ఉండరు. లో 60స్లో కూడా 16 years teenage పిల్లగాలతోటి పోటీ పడేటోళ్ళు కూడా ఉంటారు ఆడాడా.
ఇగో ఇట్లా బండి నడుపుకుంటూ వస్తున్నారు చూడు, ఎవలో బక్కపల్చని టీనేజ్ పిల్లగాడు ఉన్నట్టుండు. పెద్ద బండి మంచినే నడుపుతున్నాడు అనిపిస్తుంది, కానీ టీనేజ్ పిల్లగాడు కాదు, యూత్ పిల్లగాడు అంతకంటే కాదు, 6 పదుల వయసు దాటిన పెద్దవ్వయమే. అవు 60 ఏళ్ళు దాటిన పెద్ద మనిషే. ఇక చూడురు హెల్మెట్ తీస్తుంది. పేరు లతా శ్రీనివాసన్, తమిళనాడు రాష్ట్రం కోయంబత్తూర్లో ఉంటది. ఓ కార్పొరేట్ కంపెనీలో మేనేజర్ కొలువు చేస్తుండేనట. మొన్నీ నడుమనే 60 ఏళ్ళు వాడే వరకు కొలువుకు అల్విదా చెప్పి రిటైర్మెంట్ ఇచ్చి ఇప్పటి సందో బండి నడపాలన్న కోరికను తీర్చుకుంది ఇట్లా.
బండి అంటే ఏదో ఆడోళ్ళు సింపుల్గా నడిపే స్కూటీ బండి కాదు, యూత్ పిల్లగాళ్ళు నడిపే బెనెల్లి బైక్ కొని రెండంటే రెండే రెండు రోజులల్లా ఎట్లా నడపాలో ట్రైనింగ్ తీసుకొని age is just a number అని నిరూపించి రై రై మన రేస్ బైకులు దూసుకుపోయినట్టు రివ్వున దూసుకుపోతుంది రోడ్ల మీద. మామూలుగా స్పీడ్ బైకులు, బుల్లెట్ బండ్ల అసంటి హెవీ బైకులు నడపాలంటే యూత్ పోరగాళ్ళతోటే అవుతుందని అనుకుంటారు. ఇవాళ ఇంకా మగ పోరగాలే ఆ బండ్లు నడుపుతుంటారు కదా. ఆడోళ్ళు అయితే గేర్లున్న టూ వీలర్ బండ్ల తిరుగుబోవుడు చాలా తక్కువనే. ఓ నూటికి నలుగురు ఐదుగురు అన్నట్టు నడిపితే మా ఎక్కువ. కానీ నేను అందరి లెక్క ట్రెండును ఫాలో అయ్యే లేడీని కాదు, ట్రెండ్ సెట్టర్ను అని చూపెట్టింది గిట్లా. 60 ఏళ్ళ వయసులో కూడా గింత గట్టిగుందంటే ఏం తిండి తింటుందో ఈ పెద్ద మనిషి అని నోరెళ్ళబడుతున్నారు ఈ స్వీట్ 60 ఇయర్స్ బైక్ రైడర్ బామ్మను చూస్తున్న కోయంబత్తూరు జనాలంతా.
నిన్నియాల లిఫ్ట్ లేకుండా రెండంతస్తుల మీదకి మెట్లెక్కి పోమంటే ఎక్కేటట్టున్నామా? పెద్ద మనుషులే కాదు, వయసు పిల్లగాళ్ళకు కూడా కష్టమే ఉన్నది. కానీ ఈ బుజ్జి చూడుర్రి, 554 మెట్లను 9 అంటే 9 నిమిషాలల్లో ఎక్కింది. ఓ గదేం పెద్ద గొప్ప, మేమైతే 5 నిమిషాలలోనే ఎక్కుతాం అనుకుంటారేమో, ఎక్కుతారు కావచ్చు. కానీ ఈ బుజ్జి లెక్క మెట్లు ఎక్కుడైతే మీతోటి కాని పనే. కావాలంటే నిన్నియాల సర్పంచ్ క్యాండిడేట్లు రాసిస్తున్నట్టు నేను కూడా బాండ్ కాగితం రాసిస్తా.
మొదటి మెట్టుకు మొక్కింది. చలో రెడీ స్టడీ గో. ఆహా, శంగు శంగున జింక పిల్లలు ఎగురుకుంటా నాట్యం చేసుకుంటా ఎట్లెక్కుతుందో చూడు. ఊరేంది పేరేందన్న ముచ్చటైతే తెలియదు కానీ ఇవొక అంజన్న గుడికి ఉన్న మెట్లన్న ముచ్చట ఒక్కటి మాత్రం తెలుస్తుంది. మొత్తం 554 మెట్లను గిట్ల నాట్యం చేసుకుంటూనే ఎక్కింది క్లాసికల్ డాన్సర్ బుజ్జి. ఒక్కో మెట్టుకు ఒక్కో తీరు స్టెప్ అన్నట్టు నాట్యం చేసుకుంటూ ఆడతా పాడతా 8 నిమిషాల 54 సెకండ్లలోనే ఎక్కింది. ఇంతకుముందు ఇటువంటి ప్రయత్నం ఎవరైనా చేసిరో లేదో కానీ ఇది మాత్రం సూపర్ అని కమెంట్లు పెడుతున్నారు ఈ క్లాసికల్ డాన్సర్ చేసిన పనికి నెటిజనాలంతా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.